నమస్తే అండి. కూటమి ప్రభుత్వం ఏడాది పాలన పూర్తి చేసుకుంది. ఏమీ లేకపోయినా ఏదో ఉన్నట్టు భ్రమింప చేయడంలోనూ ప్రచారం చేసుకోవడంలోనూ టీడీపీ దిట్ట అని పలువురు అభిప్రాయం. కానీ ఏడాది పాలనపై తమ అనుకూల పత్రికల్లో ఫుల్ పేజ్ యాడ్ ఇవ్వడం తప్ప సంబరాలు ఎక్కడ కూడా కనిపించడం లేదు అనుకుంటున్నారు. అయితే అలా అహ్మదాబాదులో మొన్న ఘోర విమాన దుర్ఘటన నేపథ్యంలో సంబరాలు రద్దు చేసుకున్నట్టు టీడీపీ ప్రకటించింది. అలాగే మరోవైపు బీజేపీ తమ కార్యాలయంలో కేక్ కట్ చేసుకొని ఏడాది పాలనపై ఆనందాన్ని పంచుకున్నారు. జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మాత్రం ఏడాది పాలనపై ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించినట్టు కనిపించడం లేదు. ఏడాది పాలనలో ప్రజలే కాదు, ముఖ్యంగా టీడీపీకి చెందినటువంటి కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు, నాయకులు ఆశించినటువంటి ఫలితాలు దక్కడం లేదనేటటువంటి అసంతృప్తిలో ఉన్నట్లుగా తెలుస్తుంది. మరోవైపు ప్రభుత్వంపై ప్రజల్లో వ్యతిరేకతను క్షేత్రస్థాయిలో కార్యకర్తలకు తెలుస్తుంది. ఎందుకంటే వాళ్ళతో సంఘీభావంతో ఉంటారు నిరంతరం కూడా, వారికి వారి అభిప్రాయాలు తెలుస్తాయి. అయితే తాము చేయగలిగేది ఏమీ లేదని నిస్సహాయ స్థితిలో ప్రేక్షక పాత్ర పోషించాల్సి వస్తుందనేటటువంటి ఆవేదనతో ఉన్నట్టు తెలుస్తుంది. మరోవైపు కూటమి పెద్దలు మాత్రం తామంతా ఒక్క ఈ ఏడాదిలోనే చేసేసామని, ఇంకా చేస్తామని చెబుతున్నారు. ఈ మాటలు పుండుపై కారం చల్లినట్లుగా ఉందని టీడీపీ జనసేన కార్యకర్తల భావనగా ఉంది. ఇప్పుడు పాలన ఏ రకంగా సాగుతుంది, ప్రజల స్పందన ఎలా ఉంది అనే విషయాలు క్షేత్రస్థాయిలో కార్యకర్తలకే బాగా తెలుస్తుంది. పరిపాలనా దక్షుడిగా పేరున్నటువంటి చంద్రబాబు నుంచి తాము ఇలాంటి అధ్వాన పాలనను ఊహించలేదని టీడీపీ జనసేన కార్యకర్తలు వాపోతున్నట్లుగా తెలుస్తుంది. మరి కళ్ళ ముందరే తమ కూటమి ప్రభుత్వ వ్యతిరేకత మూటగట్టుకుంటుంటే ఆ రెండు పార్టీల కార్యకర్తలు జీర్ణించుకోలేకపోతున్నట్లుగా తెలుస్తుంది. మరి వాస్తవాలను ఎవరికి చెప్పాలి, అర్థం కాని స్థితి వాళ్ళది. మరోవైపు పాలనకు ఆయుష్ తగ్గుతుండటం, ఇంకా పనులేవి కాకపోవడంతో నిరాశ నిస్పృహలతో వాళ్ళు ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే నివురుగప్పిన అసంతృప్తి భవిష్యత్తులో కూటమిని ఏం చేస్తుందో కాలమే జవాబు చెప్పాల్సింది అని పలువురు భావన. నమస్తే.